షార్ట్స్లో అయితే మనము మ్యారేజ్ ఈవెంట్స్ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో వచ్చేసి ఏంటంటే అసలు ప్రధానం అంటే ఏంటి, లైక్ ప్రధానం రోజు ఏం చేస్తారు అనేది అనమాట ఈ వీడియో. సో ప్రధానం అంటే ఏంటంటే అబ్బాయి వాళ్ళ సైడ్ నుంచి కొంతమంది పెద్దలు వస్తారనమాట. వచ్చి లైక్ బొందు అని చెప్పి ఒక పసుపు తాడు అమ్మాయి మెడలో వేసి లైక్ పెళ్లి కూతురిని చేయడం అన్నట్టు. ఇంకా ఆ ఈవెంట్లోనే ఏం జరుగుతుందంటే కొన్ని లిస్ట్ ఆఫ్ థింగ్స్ రాసిస్తారనమాట అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి. వాళ్ళు అవి వచ్చేటప్పుడు ఆ లిస్ట్ అంతా తీసుకొని రావాలి. నేను ఇక్కడ నోటీస్ చేసింది ఏంటంటే పదకొండు తమలపాకు కట్టలు, పదకొండు వక్కలు, బ్లౌజ్ పీసెస్, పదకొండు కొబ్బరి చిప్పలు, ఎండు ఖర్జూరాలు, ఇలా కొన్ని కొన్ని లైక్ లిస్ట్ ఇచ్చినవన్నీ చెప్ వాళ్ళు చదువుతూ ఉంటే అబ్బాయి వాళ్ళు వీళ్ళకి ఇవ్వాలన్నమాట. అవన్నీ సరిపోయా లేదా అని చెప్పి వాళ్ళు కౌంట్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ మీరు చూస్తున్నారు కదా, అతనైతే ఆ పసుపు తాడికి పసుపు పూస్తున్నారు. దీన్నే బొందు అంటారనమాట. ఆ లిస్ట్లో ఒక వైట్ క్లాత్ కూడా రాశారు. ఆ వైట్ క్లాత్ని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కింద పెట్టి దాన్ని రోల్ చేసేసి అది పసుపు తాడు ఎంతైతే ఉందో ఆ తాడు మొత్తం ఆ క్లాత్లో సరిపోయేలాగా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి లైక్ అమ్మాయికి ఏం గోల్డ్ వస్తువు పెడుతున్నారో అది కూడా తీసుకొస్తారు. ఇప్పుడు ఆ గోల్డ్ వస్తువు అబ్బాయి సైడ్ పెద్దలు అమ్మాయి పెద్దలకి ఇస్తున్నారనమాట. వీళ్ళు చూసి అండ్ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారు. మీరు అనుకున్న వస్తువు ఇదేనా, ఇది ఇదా ఇది కాదా, లైక్ అంత మెజర్మెంట్లో ఉందా లేదా, అన్ని గ్రామ్స్ ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలి. వాళ్ళ గోల్డ్కి సంబంధించిన స్లిప్ కూడా ఇస్తూ ఉన్నారనమాట మీరు అక్కడ చూస్తే. ఇప్పుడు ఇది మా వాళ్ళకి పాస్ చేస్తున్నారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా చూస్తూ ఉన్నారనమాట. నార్మల్గా అయితే లైక్ ప్యూర్ విలేజెస్లో ఈ ట్రెడిషన్స్ అన్నీ పెట్టుకొని మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే వీటిలో ఏదన్నా లిస్ట్లోది మిస్ అయితే కనుక వాళ్ళకి ఫైన్ అనేది ఉంటుంది అనమాట. మా వాళ్ళైతే ముందే ఇక్కడ మాట్లాడుకున్నారంట, లైక్ ఇంత పర్టికులర్గా లైక్ ఇవన్నీ ఏం అవసరం లేదు అన్నట్టుగా. సో అందుకని చెప్పి ఇవంతా లైక్ అంత పర్టికులర్గా ఉన్నాయా లేదా అని చెప్పి అంత స్పెసిఫిక్గా అయితే ఏం చూడలేదు, బట్ నార్మల్గా తీసుకున్నారు వాళ్ళు ఇచ్చినవి. ఇంకా చెప్పాను కదా ముందు లైక్ ఈ బొందు దీనిలో కడతారు అని చెప్పి ఆ వైట్ క్లాత్ ఇదే. ముందే లైక్ వాళ్ళు ఏంటంటే మనకి శారీ ఇచ్చారనమాట అమ్మాయికి, ప్రధానం శారీ అని చెప్పి వాళ్ళు తీసుకొస్తారు. ఆ శారీ ఇచ్చేసారు. అమ్మాయి ఇంకా ముందు వెళ్ళి ఆ శారీ కట్టుకొని వచ్చి వాళ్ళు ఇచ్చిన బ్యాంగిల్స్ పూలు అవన్నీ పెట్టుకొని వచ్చిన తర్వాత లైక్ అందరి మధ్యలో కూర్చున్నప్పుడు ఈ బొందు అనేది అమ్మాయి మెడలో వేస్తారు. ఇక్కడైతే లైక్ ఇంకా అందరూ చూసుకున్నారు. తర్వాత రెండో వస్తువు కింద ఏదో ఒకటి తీసుకురావాలి ఫార్మాలిటీగా. వాళ్ళైతే రెండో వస్తువు కింద ఈ ఉంగరం తీసుకొచ్చారనమాట. అదే ఇక్కడ మా బాబురావు అంకుల్ చూపిస్తున్నారు అందరికీ. ఆ వస్తువు కూడా అలా అందరికీ పాస్ చేసుకొని అందరు తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు లైక్ ఆ వైట్ క్లాత్ని ఏంటంటే ఆ పసుపు తాడుతో లైక్ ఈక్వల్గా చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ముందు వచ్చినప్పుడు అక్షింతలు వేస్తారనమాట. ఆ అక్షింతలు అనేవి ఎవరు తొక్కకూడదంట. సో అందుకే అక్కడ చిన్న పాప నడుస్తుంటే కూడా వాళ్ళు ఆపారు, అవన్నీ ఎవరు తొక్కకూడదు అని చెప్పి. ఆ అక్షింతలన్నిటిని లైక్ సపరేట్గా మళ్ళీ క్లీన్ చేసేసి దాన్ని ఏదో చేస్తారు. నాకైతే అంత ప్రాసెస్ అయితే స్పెసిఫిక్గా తెలియలేదు. ఇక్కడ ఇంకా అమ్మాయి అబ్బాయి వాళ్ళు పెట్టిన ప్రధానం చీరని కట్టుకొని వచ్చిందనమాట. యాక్చువల్లీ వాళ్ళు తెచ్చిన ప్రధానం శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా, బ్లౌజ్ అయితే చాలా బాగా వర్క్ చేయించారు. ఇంకా అమ్మాయి శారీ కట్టుకొని వచ్చాక వాళ్ళు తమలపాకులు తీసుకొచ్చారు కదా, ఆ తమలపాకులు తీసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి లైక్ తాంబూలం ఇచ్చింది అన్నట్టుగా లైక్ ఇవ్వాలి అన్నట్టుగా చెప్పారనమాట. ఇప్పుడు వాళ్ళ డాడీకి ఇస్తుంది తాంబూలం. నెక్స్ట్ ఇంకా వాళ్ళ అమ్మకి కూడా తాంబూలం ఇచ్చేసింది. ఇప్పుడు అమ్మాయి తాంబూలం ఇచ్చి ఇక్కడ చైర్లో కూర్చున్న తర్వాత అమ్మాయి తరపున ఉన్న పెద్ద ఏం చేస్తారు అంటే ఆ తమలపాకులను తీసుకొని అక్కడున్న పెద్దలు, అమ్మాయి తరపున పెద్దలకి ఇంకా అబ్బాయి తరపున పెద్దలకి ఆ తాంబూలం అనేది పంచుతున్నారనమాట. అలా పంచాలంట. అండ్ ఇంకొకటి ఏం విన్నాను అంటే వీళ్ళు ఆల్రెడీ కూర్చున్నారు కదా, ఇటు పెద్దలు అటు పెద్దలు, ఒక్కసారి కూర్చున్న వాళ్ళు మళ్ళీ లేవకూడదంట. అమ్మాయి ఇలా కూర్చోవడానికి కొంచెం మధ్యలో చేరేయాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళ కింద కూర్చున్న వాళ్ళే సైడ్కి జరిగారు కానీ ఎవ్వరూ లెగవలేదు. ఈ ట్రెడిషన్స్ అన్నీ నాకైతే కొత్తగా ఉన్నాయి. మా అక్క మ్యారేజ్ జరిగినప్పుడు నేను కొంచెం చిన్నగా ఉండడం అండ్ మన ఇంట్లో పెళ్ళంటే మనం కొంచెం బిజీగా ఉంటాము, ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేయలేం కదా. ఇంకా ఈ మ్యారేజ్లో అయితే నేను క్లియర్గా చూశాను, ఓహో ఇన్ని ట్రెడిషన్స్ ఉంటాయా అని చెప్పి. ఇంకా ప్యూర్ విలేజెస్లో మ్యారేజెస్ చేసుకునే వాళ్ళ దగ్గర అయితే ఇంకా చాలా ఫన్ ఉంటుంది. యాక్చువల్లీ నేను కూడా అన్నీ రికార్డ్ చేశాను. ఇలా ప్రధానం కింద పెద్దలు వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా ప్రిపేర్ చేస్తారనమాట. ఇప్పుడు ఇదంతా అయిపోయాక భోజనం చేస్తారు వాళ్ళు. ఆ వీడియోస్ కూడా నేను యాక్చువల్లీ తీశాను, బట్ ఏంటంటే బై మిస్టేక్లో అవి డిలీట్ అయిపోయాయి. నేను చాలా అప్సెట్ అయ్యాను. ఎంతో లైక్ ఇంట్రెస్టింగ్గా తీశాను. మా వాళ్ళందరూ దానిలో వాళ్ళు కూడా వాయిస్ ఓవర్ చెప్పారనమాట, మైక్ వాళ్ళే పెట్టుకొని చెప్పారు. బట్ అన్ఫార్చునేట్లీ అవన్నీ పోయాయి. ఇంక ఇప్పుడు ఇక్కడ చూస్తే లైక్ పెద్దలందరూ కలిసి అబ్బాయి సైడ్ పెద్దలు అమ్మాయి సైడ్ పెద్దలు అమ్మాయికి మెళ్ళో బొందు వేస్తున్నారు. అదే ఆ ఎల్లో కలర్ తాడు. నాకు తెలిసి ఈ పసుపు తాడు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ డేస్ తీయకూడదు అనుకుంటా. నాకైతే అంత స్పెసిఫిక్గా ఐడియా లేదు మా వాళ్ళు అవంతా పాటిస్తారా లేదా అని చెప్పేది. ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన రెండో వస్తువు కింద ఉన్న ఉంగరం చాలా పెద్దగా ఉంది, ఏ ఏలుకు పెట్టినా లూజ్ ఉందని చెప్పి పెళ్లి కూతురే ఇంకా బొటన వేలుకు పెట్టండి అని చెప్పి కొంచెం అక్కడైతే కామెడీ జరిగిందనమాట. ప్రధానం శారీతో పాటు వాళ్ళే మ్యాచింగ్ బ్యాంగిల్స్ పంపిస్తారు, ఫ్లవర్స్ పంపించారు, ఇంకా బ్లౌజ్కి కూడా మొత్తం వర్క్ చేయించారనమాట. ముందే వాళ్ళ మెజర్మెంట్స్ అమ్మాయిది ఒక బ్లౌజ్ తీసుకొని వెళ్ళి వాళ్ళే మొత్తం చేయించుకొని తీసుకొస్తారు. ఇంక ఇక్కడ ఇవన్నీ అయిపోయాక లైక్ వీళ్ళందరూ ఇప్పుడు మాట్లాడేసుకొని ఇంకా భోజనంకి వెళ్ళారు. ఇంక ఇక్కడ లాస్ట్లో నలుగు వేస్తారని చెప్పాను కదా ప్రధానంకి ముందు, అప్పుడు క్లిప్ అనమాట ఇది. ఇంకా వీళ్ళిద్దరైతే అసలు ఫుల్ పసుపు పూసేసుకుంటున్నారు. మా వదిన అయితే ఎవరిని వదలదనమాట, గోల గోల చేసి పడేస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది చిన్న వదిన. ఈ వదిన కూడా ట్రెడిషన్స్ అన్నిటి గురించి బాగా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఏంటంటే లైక్ వాళ్ళు ప్రధానంలో ఏ శారీ అయితే ఇచ్చారో అది కట్టుకొని అమ్మాయిని గరికబుడ్డుతో వచ్చిన ఆవిడ తీసుకెళ్తుంది.
మరి పెళ్లి కుమారుడు, కన్యాకుమార్తె విగ్రహాలను స్థానంలో తీసుకొచ్చినట్లయితే వివాహ కార్యక్రమాన్ని చేయవచ్చు.
అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇంకా అమ్మాయికి అబ్బాయికి కలిపి ఒక నలుగు వేశారు. ఇంకా అది అయిపోయాక లైక్ వీళ్ళిద్దరిని రెడీ చేసేసి లైక్ వెడ్డింగ్ కాస్ట్యూమ్స్లో రెడీ చేసేసి చర్చ్లోకి వెళ్ళాక ఏంటంటే లైక్ వీళ్ళతో ప్రామిసెస్ చేయించారనమాట.
సభాపతి సరే.
మీ అందరికి ఇష్టమేనా లేదా అని చెప్పి ఇక్కడ అడుగుతున్నారు.
అయితే
అందరికి ఇష్టం ఉంటే చెయ్యొద్దండి, ఎవరికైనా ఇష్టం లేదు ఈ మ్యారేజ్ అని అనుకుంటే చెప్పొచ్చు అని చెప్పి చెప్తారనమాట. అయితే నా ఫ్రెండ్స్ అడిగారు ఇలా ఎవరైనా నో అని చెప్పిన సినారియోస్ ఉన్నాయని.
షరతును ఆదరించి ఘనపరిచి కుటుంబ సందర్భాన్ని రక్షించి మీరిద్దరూ బ్రతుకున్నంత కాలం ఉండాలని ఆశించగా ఈ విధంగా ప్రార్థించండి.
నేనైతే ఇప్పటి వరకు వినలేదు. ఇంకా మా వాళ్ళైతే లైక్ ఇక్కడ ప్రామిసెస్ చేసేస్తున్నారు. ఈ మ్యారేజ్ అయితే లైక్ అబ్బాయి వాళ్ళ ఊర్లో చర్చ్లో జరిగింది.
చేస్తాను.
మా మ్యారేజెస్లో ఏంటంటే మోస్ట్లీ అబ్బాయి వాళ్ళ సైడే మ్యారేజెస్ అనేవి చేస్తారనమాట.
అభిషేకం
ఈ ప్రామిసెస్ చేయించేటప్పుడు ఏంటంటే లైక్ అందరికి ఇష్టమా లేదా అని చెప్పి చేతులు ఎత్తమంటారు కదా.
అభిషేకము ప్రార్థన చేస్తాను.
ఎవ్రీ టైము పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రం నేను చాలా మ్యారేజెస్లో అబ్జర్వ్ చేశాను, వాళ్ళు మాత్రం చేతులు ఎత్తారు, క్రౌడ్ మొత్తం చేతులు ఎత్తుతుంది అనమాట.
మరియు ముఖ్యమంత్రిని నీ భర్తగా స్వీకరించి దేవుని నామమున పరిశుద్ధ వాగ్దానం చేయుచున్నాను.
అప్పుడు పాస్టర్ గారు అడుగుతారు మళ్ళీ, ఏంటి పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి పెళ్లి ఇష్టం లేదనుకుంటా వాళ్ళు చేతులు ఎత్తలేదంటే అప్పుడు మళ్ళీ వాళ్ళు చేతులు ఎత్తుతారు.
నేను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, కుటుంబ సమేతంగా రక్షించి మీరిద్దరూ బ్రతుకున్నంత కాలం ఉంటారని ఆశించగా ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను.
ఇది ఒక ఫన్ ఇన్సిడెంట్ ఉంటుంది మా దానిలో. ఆల్మోస్ట్ అన్ని రిలీజియన్స్లో లైక్ సేమ్ ఇవే ప్రామిసెస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే సాంస్క్రిట్లో ఉంటుంది వాళ్ళది, ఇక్కడ ఏంటంటే తెలుగులో క్లియర్గా అర్థమయ్యేలాగా ఉంటాయి అన్నమాట ప్రామిసెస్ అనేవి. సో ఇంకా వాళ్ళు ప్రామిసెస్ చేయడం అయిపోయాక ఏంటంటే లైక్ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ని అండ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని పిలుస్తారనమాట. ఎందుకు అంటే లైక్ వాళ్ళిద్దరి చేతులు కలిపి లైక్ ఓకే ఇంకా వీళ్ళిద్దరు ఒకటయ్యారు అన్నట్టుగా అనమాట. ఇంక ఇక్కడ అబ్బాయి సైడ్ అయితే లైక్ వాళ్ళ అన్న వదిన వచ్చారు, ఇంకా మా అక్క మా బావ ఇక్కడ వెళ్ళారనమాట అమ్మాయి సైడ్ నుంచి. ఇంకా వాళ్ళిద్దరికి చేతులు కల్పిస్తూ లైక్ వాళ్ళిద్దరికి ఓకేనా కాదా అని చెప్పి అడిగి ఇంకా చేతులు పట్టించేశారు. చేతులు పట్టిస్తే ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయినట్టే. ఇంకా ఇక్కడ వాళ్ళు కొన్ని పిక్స్ తీసుకుంటూ ఉన్నారనమాట. పెళ్ళి కొంచెం లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల ఏంటంటే లైక్ ప్యారలల్గా భోజనాలు స్టార్ట్ చేశారు, ఎందుకంటే సమ్మర్ అందరూ ఉండలేరు కాబట్టి. ఇంకా నన్నైతే మా మామయ్య వాళ్ళు చదివింపులు రాసే దగ్గర కూర్చోమన్నారు. ఇంకా అక్కడ కూర్చున్నప్పుడు ఈ క్లిప్స్ అనమాట. ఒక పక్కన తింటూనే ఉన్నారు లోపల చర్చ్లో. ఇంకా వీళ్ళందరూ మ్యారేజ్ అయిపోయాక లాస్ట్లో అక్షింతలు వేయించుకుంటున్నారు పెద్దవాళ్ళందరితో. చర్చ్లో మ్యారేజ్ అయిపోయాక ఏంటంటే ఇంక వాళ్ళు కొన్ని పిక్స్ దిగేసి ఆ కాస్ట్యూమ్ మార్చుకుంటారు. అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ స్టేజ్ వేసుకున్నారు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళు కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని ఇంకా అక్కడ లైక్ ఎవరైనా పిక్స్ దిగాలనుకున్నా అక్కడ స్టేజ్ మీద పిక్స్ దిగుతూ ఉన్నారనమాట. వీళ్ళు కొంచెం బాగానే ప్లాన్ చేసుకున్నారు, ఓపెన్ స్పేస్ దగ్గర భోజనాలు అరేంజ్ చేసుకున్నారు. సో that like A event కావి ఈవెంట్ సపరేట్ అన్నట్టు అక్కడ ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతూ ఉంటారు, ఇక్కడ తినే వాళ్ళు ఫుడ్ తింటూ ఉంటారు అనమాట.
సమ్మర్ కాబట్టి కొంచెం క్రౌడ్కి కూడా లైక్ కొంచెం గాలి వస్తూ ఉంటుంది, అందరూ ఒకే దగ్గర లేకుండా ఉంటే. మా వాళ్ళైతే మోస్ట్లీ లైక్ మ్యారేజ్ అయిపోయే వరకు ఉన్నారు. ఇంకా అంతే, లైక్ ఇంకా అందరూ వెళ్ళి వెంటనే భోజనాల దగ్గర నుంచున్నారు. ఎందుకంటే అప్పటికే టూ థర్టీ అరౌండ్ అలా అయిపోయింది, టైం క్రాస్ అయింది. ఇంకా ఏంటంటే లైక్ అబ్బాయి సైడ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు మ్యారేజ్కి. ఇంకా తినేవాళ్ళు తింటూ ఉంటే వెనక లైన్లో నుంచునే వాళ్ళు నుంచొని ఉన్నారు, చదివింపులు పెట్టే వాళ్ళు చదివింపులు పెడుతూ ఉన్నారు. ఇంకా రిలేటివ్స్ అందరూ ఒక దగ్గర కూర్చున్నారనమాట ముచ్చట పెట్టుకోవడానికి. ఇంకా మా దానిలో ఆల్రెడీ ఒక ఆనవాయితీ ఉంది, నేను ఆల్రెడీ షార్ట్స్లో చెప్పాను కదా, మా మామయ్య అందరి దగ్గర hundred rupees hundred rupees collect చేస్తారు అని చెప్పి, ఎంప్లాయీస్ అయినా కాకపోయినా ఆ తీసుకున్న అన్ని మనీతో ఏంటంటే లైక్ కూల్ డ్రింక్స్ తెప్పిస్తారు. ఇంకా మా తరపున వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చుంటే ఇంక ఇట్లా కూల్ డ్రింక్స్ పోసిచ్చారనమాట. దానిలో మళ్ళీ కొంతమంది థమ్స్అప్ తాగని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా స్ప్రైట్ are seven up తెప్పిస్తారనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లానే అనమాట. ఇంకా గ్యాంగ్లో నెక్స్ట్ ఎవరు పెళ్లి చేసుకోబోయేది అని చెప్పి డిస్కషన్స్ ఇక్కడ నుంచే మొదలవుతాయి. ఇంకా ఎవరికి సంబంధాలు చూస్తున్నారు, ఆర్ఎల్స్ ఎవరికైనా సంబంధాలు చూడండి అనే టాక్స్ అన్నీ ఇక్కడే జరిగిపోతాయి. ఇంకేంటంటే లైక్ ఇక్కడ ఎవరన్నా ఆ సమ్మర్లో ఎవరైనా టెన్త్ పాస్ అయ్యి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఏమన్నా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేయాలి, వాళ్ళని పార్టీ అడుగుతూ. ఇంక ఇక్కడైతే మేము మా ఫ్యామిలీ పిక్ దిగడానికి ఇంకొచ్చేసామన్నమాట. ఆ అబ్బాయి అమ్మాయి కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు ఈ లోపు. ఇంకా మా అక్క, మా బావ, మా మమ్మీ, మా డాడీ, మా అన్న, నేను అందరం కలిసి ఇంకా గ్రూప్ పిక్ దిగేసాము. ఇంక ఇలా పిక్ తీసేసుకుంటే ఏంటంటే ఇంకొక తృప్తి, తిన్నాము, ఫోటో కూడా దిగేసాము. ఇంకా వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు వెహికల్ రెడీగా ఉంటే వెళ్ళిపోవచ్చు కదా. మ్యారేజ్ కూడా అయిపోయింది, ఇంకా అందరము ఇంటికి రిటర్న్ వచ్చేసాము. ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా, చుట్టాలు ఉంటారు, ఇంకా వాళ్ళందరికీ కావాల్సినవన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఒకవైపు కుక్ చేసే వాళ్ళు కుక్ చేస్తున్నారు, కటింగ్ చేసే వాళ్ళు కటింగ్, అలా హెల్ప్ చేసేవాళ్ళు. నెక్స్ట్ రోజు మాకు రిసెప్షన్ ఉంది కాబట్టి మాకు గోంగూర కోయమని చెప్పి చెప్పారనమాట. ఇంకా మేము గోంగూర కోస్తూ ఉన్నాము. అసలు ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురు అయితే అసలు తెగ కష్టపడిపోతుంది, పని చేసే వాళ్ళు ఎవ్వరు లేరంట. ఆ మొక్కతే పప్పు రుబ్బుతుంది. ఈ ఏజ్లో మాత్రం వద్దమ్మా కాలిద్దమ్మా అన్నా కానీ వినము, చేయమన్న టైంలో ఏమో అమ్మో నాకు ఓపిక లేదని చెప్పి అసలు చేయమన్నమాట. మనము ఏంటో చేయాల్సిన టైంలో చేయబుద్ధి కాదు, చేయ చేద్దాం అనుకున్న టైంలో ఓపిక ఉండదు, అలా ఉంటుంది మన సిచ్యువేషన్. మా అక్క వాళ్ళ పాప మాత్రం ఈ మ్యారేజ్లో ఫుల్ ఎంజాయ్ చేసేసింది. ఇంక ఇదైతే రిసెప్షన్ రోజు సింపుల్గా రెడీ అయిపోయింది అనమాట మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే. అయితే ఇంకా వీళ్ళిద్దరు కూడా వచ్చారు మ్యారేజ్కి వచ్చి బ్లెస్ చేసి ఇంకా వాళ్ళకి కావాల్సిన మనీ వాళ్ళు కలెక్ట్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా రిసెప్షన్ రోజు పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది, డీజేనే కదా, మేము సపరేట్గా డీజే ఏం పెట్టించుకోలేదు. ఇంకా కొన్ని సాంగ్స్ ప్లే చేస్తే వాళ్ళు డ్యాన్స్ వేస్తామని చెప్పి చెప్పారనమాట. నా కజిన్ పిల్లలు ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని నాకైతే అస్సలు ఐడియా లేదు. సేమ్ మూవీ సాంగ్లో ఉన్న స్టెప్సే దింపేస్తున్నారనమాట. ఇక్కడైతే తిను కోర్ట్ మూవీలో రీసెంట్గా రిలీజ్ అయిన ఫేమస్ సాంగ్ నుంచి డ్యాన్స్ చేస్తుంది. ఇంకా వీళ్ళైతే ఏదో సమ్ మాస్ బీట్ సాంగ్ పెట్టారు, వాడు కూడా ఇంకేసేస్తున్నాడు అనమాట. ఆ చిన్న పాప అయితే అసలు ఫుల్ ఎనర్జెటిక్ ఉంది. ఆ స్టెప్స్ కూడా లైక్ వేరియేషన్స్ చూపిస్తూ ఉందన్నమాట మ్యూజిక్ చేంజ్ అయిన ప్రతిసారి. ఎవరి కాళ్ళు అసలు తగ్గట్లేదు అనమాట. పైన డ్యాన్స్ చేసే వాళ్ళు చేస్తుంటే కింద స్టెప్స్ ఇదే అదే అని చెప్పి సాంగ్ సెలెక్షన్స్, ఇక వాళ్ళకి వాళ్ళు ఫుల్ ప్రిపరేషన్లో ఉన్నారు. ఇక్కడ స్టేజ్ దగ్గర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంటే ఇంకా లోపల మాత్రం అబ్బాయికి అమ్మాయికి ఫుడ్ పెడుతూ ఉన్నారనమాట. ఆ ఫుడ్ పెట్టినప్పుడు ఆ అబ్బాయిని కొంచెం ఆట పట్టించడానికి ఇంకా మా అక్క వాళ్ళైతే కూల్ డ్రింక్లో సాల్ట్ కల్పించారంట. అబ్బాయి అయితే చెప్తున్నాడు కొంచెం డ్రింక్లో సాల్ట్ తక్కువైంది అని చెప్పి తను కూడా ఫన్నీగానే రిసీవ్ చేసుకున్నాడు. ఇంకా వాళ్ళకి అదంతా అయిపోయి రిసెప్షన్ అయిపోయాక ఏంటంటే ఈవినింగ్ దిష్టి తీసి కాళ్ళు కడిగి లోపలికి పంపిస్తారు కదా, ఇక్కడ మా అక్క అయితే దిష్టి తీయడానికి ప్రిపరేషన్స్. వైట్ రైస్ని ఇలా కలిపేసి ముద్దలుగా చేయాలంట, అది ముందే తను ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ మా అక్క అయితే కూతురు అండ్ అల్లుడికి కాళ్ళు కడగాలి కదా, కడిగేసి ఇంక నుంచుందనమాట మనీ వేయడం కోసం. ఇంకా వాళ్ళు ఎంత మనీ వేస్తారని చెప్పి వెయిటింగ్. అబ్బాయికి అన్నలు వదినలు అయ్యే వాళ్ళేమో అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మేము వచ్చేసి మా అక్కకి సపోర్ట్ చేస్తున్నాము. మేమందరం కూడా అబ్బాయికి అత్త వరుస అవుతాం కాబట్టి. ఇంక ఇక్కడ చిన్నపాటి యుద్ధమే జరిగింది. అబ్బాయి అబ్బాయి వాళ్ళ ఊర్లో ప్రాపర్గా వేయలేదు కానీ ఇంకా అమ్మాయి వాళ్ళ సైడ్ వచ్చేసరికి ఇంక ఇక్కడ వెయ్యాలి కదా, మా డామినేషన్ ఉంటుంది కాబట్టి బాగానే వేశాడు. ఇంక ఇక్కడ కాళ్ళు కడిగాక ఏంటంటే ఇంటి లోపలికి తీసుకెళ్లే ముందు దిష్టి తీయాలంట. ఇక్కడ ఏంటంటే లైక్ రైస్లో క్యాండిల్ పెట్టి తిప్పుతూ ఉన్నారనమాట. ఇటు త్రీ టైమ్స్ అటు త్రీ టైమ్స్ తిప్పినట్టుంది. తర్వాత ఏ రైస్ అయితే తీసుకున్నారో ఆ రైస్నే ముద్దలుగా చేశారనమాట. సిక్స్ ముద్దలు చేసినట్టున్నారు. ఆ ముద్దల్ని తిప్పుతూ లైక్ ఈ క్యాండిల్ ఉంది కదా ఆ ముద్దల్లో పెట్టేసి ఆఫ్ చేయాలంట. మా అక్క కూడా కొన్ని కొన్ని మా పెద్దమ్మని అడిగే తెలుసుకుంటుంది. మా పెద్దమ్మ అవుట్ సైడ్ ఉన్నారు, ఇంకా అక్కడ పెద్దమ్మని అడిగి తెలుసుకుంటుంది అనమాట. మా పెద్దమ్మ అక్కడి నుంచి చెప్తూ ఉంది ఇలా చేయాలి అలా చేయాలని. మా పెద్దమ్మ కూడా కొన్ని మర్చిపోతుంది అనమాట. ఆ క్యాండిల్ని రైస్లో ఆఫ్ చేయాలి అనే విషయం మా పెద్దమ్మ కూడా మర్చిపోయారు. ఇంకా మళ్ళీ మా అక్కే ఇలా చేస్తారు కదా అని చెప్పి గుర్తు చేస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే వీళ్ళు నార్మల్గా అయితే నలుగేసేటప్పుడు కానీ దిష్టి తీసేటప్పుడు కానీ ఈ ఈవెంట్స్ అన్నిటికీ సాంగ్స్ పాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పేరెంటాలు అంటారనమాట. బట్ ఈ పెళ్ళికైతే ఆ పేరెంటాలని మా వాళ్ళు మాట్లాడుకోలేదు, నార్మల్గా సింపుల్గా చేసేసుకుందాము అని చెప్పి అలా అనుకున్నారు. సో ఇంకా వాళ్ళు లేరు కాబట్టి ఇంకా మా అక్కలు ఇద్దరే జీసస్ సాంగ్స్ పాడుతూ వాళ్ళకి ఇలా హారతిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అయితే లైక్ అన్నీ చూస్తూ ఉందన్నమాట, ఎంజాయ్ చేస్తూ ఉంది. బయట మా అన్న వాళ్ళైతే లేట్ అవుతుంది ఇంకా ఎందుకు ఇంతసేపు కానిచ్చేయండి అని చెప్పి అంటూ ఉన్నారనమాట. ఇంక ఈ సాంగ్స్ పాడాక ఫైనల్గా ఆ రైస్ ముద్దలు ఉన్నాయి కదా వాటితో కూడా దిష్టి తీసాక ఇప్పుడు ఏంటంటే నేమ్స్ చెప్పమంటారు. నేమ్స్ చెప్పి వాళ్ళు లోపలికి రావాలన్నమాట. అబ్బాయి ప్రాపర్గానే చెప్పాడు. మా అక్క ఇది నువ్వు మిస్ చేసావు అంటే అబ్బాయి రివర్స్లో మీరే సరిగ్గా వినలేదండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట.
ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఏంటంటే లైక్ రిసెప్షన్, మ్యారేజ్ వీటన్నిటిలో కొంచెం బాగా తిరిగి నాన్ వెజ్ తిని ఇంకా బాడీ ఓవర్ హీట్ అవుతుంది కదా, అందుకని చెప్పి పిల్లల కోసం అని చెప్పి ముంజికాయలు తీసుకొచ్చాడు మా అన్న.
వాటికేం తెలియదురా నాకు. తినండి, ఇంక తినండి. అన్నయ్య లేడమ్మా.
ఇంకా అందరూ బ్రష్ చేసేసి తింటూ ఉన్నారు. ముంజికాయలు తినడం అయిపోయాక ఏంటంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి నైటే మినుములు నానబోసారు. అవి కొత్త మినుములు అండి. ముందైతే వెనక కనిపిస్తున్న కట్టెల పొయ్యి పెట్టారు, బట్ అసలు అది మండట్లేదు, ఇంకా ఆయిల్ హీట్ అవ్వట్లేదు, బ్రేక్ఫాస్ట్ అవ్వట్లేదు, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా గ్యాస్ స్టవ్ మీదకి మార్చేశారనమాట. ఇంకా మంచిగా ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా వెంట వెంటనే గారెలు వేసారు అందరికీ. ఇంకా ముందు రోజు రిసెప్షన్లో కొంచెం పెరుగు చట్నీ మిగిలింది కదా, ఆ పెరుగు చట్నీతో కొంతమంది తిన్నారు. దానిలో ఫ్రెష్గా పల్లీల చట్నీ వేశారు, దాంతో కొంతమంది తిన్నారు. ఇంకా కొంచెం చికెన్ కర్రీ వేశారు. ఇంకా ఏది ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు దాంతో తిన్నారనమాట. ఇంకా వీళ్ళైతే ఇక్కడ అసలు వంట చేస్తూ ఫుల్ కామెడీ చేసుకుంటున్నారనమాట. మా వదిన ఎక్కడుంటే అక్కడ సందడి ఉంటుంది. ఇక్కడ కూడా చెప్తుందనమాట, వీళ్ళేమో నీళ్ళలో కూర్చున్నారు, నన్నేమో ఎండలో కూర్చోబెట్టారని చెప్పి అసలు మామూలుగా చేయట్లేదు. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళైతే ఈరోజు కంకణం కట్టుకున్నారనమాట. మా వదిన ఉంటుంది, వేరే వదిన, ఆ వదినతో ఈరోజు ఎలా అయినా పని చేయించాలి అని చెప్పి ముందే ప్లాన్ చేసేసుకున్నారనమాట. ఇంక ఇక్కడ పిల్లలందరూ చాలా బట్టలు ఉన్నాయి కాబట్టి కాలువకి వెళ్ళాలనుకున్నారు. కానీ కాలువకి వెళ్దామంటే అప్పటికే లేట్ అయిపోయింది బ్రేక్ఫాస్ట్ చేసేసి. ఇంకా అందుకని చెప్పి ఇంకా మా పెద్ద వదిన్ని రంగంలోకి దించారనమాట. ఇంకా వీళ్ళిద్దరు అక్క చెల్లెలు అవుతారు, వరుసకి ఇద్దరు వదినలు. ఇంకా ఆ వదినేమో నువ్వు రాకు అని చెప్పి, మేమందరం ఏమో లేదు ఈరోజు నువ్వు పని చేయాల్సిందే, మేము చూడాల్సిందే అని చెప్పి అందరు కలిసి ఆ వదిన నెట్టారు. ఫైనల్లీ మా వదిన అయితే పని చేసేసింది. ఇప్పుడు ఇంకొక చిన్న వదిన వచ్చిందనమాట. ఆ వదినతో అయితే ఇంకా నీళ్ళు కొట్టే కార్యక్రమం పెట్టించామన్నమాట. మామూలుగా ఉండదు అసలు మాతో. అంత ఫోర్స్ చేసినా వాళ్ళు కొంతసేపు వెళ్ళి పని చేసింది. తర్వాత ఇంకా మా అక్క వాళ్ళు వీళ్ళందరూ కూడా హెల్ప్ చేశారనమాట. ఇంకా ఒకళ్ళు ఉతుకుతూ ఉంటే ఒకళ్ళు జాడిచ్చి వాటర్ కొడుతూ ఒకళ్ళు ఆరేస్తూ అలా పనులన్నీ కంప్లీట్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ రోజు ఎట్లానో అబ్బాయికి స్పెషల్గా వండాలి కాబట్టి తనైతే మటన్ ఇలాంటివన్నీ తినరంట, అందుకని చెప్పి ఇంకా ప్రాన్స్ తీసుకొచ్చారు. ప్రాన్స్ are fish అనుకున్నాం కానీ ప్రాన్స్ ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి ప్రాన్స్ తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ అయితే అవి క్లీన్ చేసేస్తూ ఉన్నారు. అవి క్లీన్ చేసేసి ఇంకా కర్రీ చేసేసారు. మా అందరికి వచ్చేసి లైక్ వేరే కర్రీ చేశారనమాట. ఇక్కడ అబ్బాయికి స్పెషల్గా వంట చేస్తుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. మా అక్క వాళ్ళ పెళ్ళయ్యాక రిసెప్షన్ నెక్స్ట్ డే ఏంటంటే మా పెద్దమ్మ వాళ్ళు కూడా మా బావకి ప్రాన్స్ కర్రీ చేశారు. ఆల్రెడీ మా మమ్మీ సాల్ట్ వేసి వెళ్ళిందంట. మా పెద్దమ్మ మా అమ్మ వెయ్యలేదేమో అనుకొని మళ్ళీ ఇంకొకసారి సాల్ట్ వేశారు. సో అలా కర్రీ అయితే కొంచెం ఉప్పుగా అయిపోయింది. ఇప్పటికీ చెప్తాడు మా బావ, మీ అమ్మ మీ పెద్దమ్మ కావాలనే నాకు ఉప్పు ఎక్కువ వేసి వండారు అని చెప్పి. సో ఇలాంటివి కొన్ని కొన్ని జరిగినవి, లైక్ కొన్ని మ్యారేజెస్లో ఏమైనా జరిగితే ఇంకా అలా గుర్తుండిపోతాయి, అలా చెప్పుకుంటూ ఉంటారు కదా. ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఇంకా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అలా ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోగానే ఇంకా మేమందరము సరదాగా కూర్చొని తిన్నాము. ఇంకా విస్తరాకుల్లో తినమన్నారు, కింద కూర్చొని తినాలి కదా విస్తరాకులు అయితే, మేము అలా తినము అని చెప్పి మేము ఒక పెద్దది డబ్రా మీద మూత ఉంటుంది కదా, ఆ మూతలోనే రైస్ వేయించుకొని త్రీ మెంబర్స్ కూర్చొని షేర్ చేసుకుని తిన్నాము. సో మాకైతే ఇన్ని లైక్ ట్రెడిషన్స్ ఉంటాయి, మీ దానిలో కూడా ఇవన్నీ ఉంటాయా? ఉంటే కామెంట్ చేయండి. సో ఈ మ్యారేజ్ అయితే సక్సెస్ఫుల్గా ఇలా అయిపోయింది. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching.